కడతా కట్టువాదు ఆట చెప్పేది నువ్వు పంచాయతీలో ఎందుకు తిరుగుతున్నా బండి నీ ఇష్టం నీటి కూడా అమ్ముకో నీటి కూడా కూర్చొని అమ్ముకోరెళ్ళు యాభై లక్షలు పెట్టి మొత్తం పంచాయతీ దాపేసే బండి వే బండా గుండు

లేడి ఆగు చాకారు కొచినోని నాకంటోడు గో ఆగు మార్కొచినోని లేదు రాలు కొడ పర్తాంకుండావు నబండి కకొచ్చేవా మర్రియా జో మర్రియా జో మర్రియా కాదేం క మర్రియా చెప్పినప్పుడు నువ్వు కొట్టమా ఎలిపాడి తీసుకో మా కాగు ఏయ్ ఇవో ఏయ్

బండి రేపు కంప్లైంట్ బండి కదిలిద్దాం ఎవరు ఇప్పుడు తీరు ఎరది ఎందుకు బండి కదిలేదు నువ్వు టికెట్ లేకుండా కదిలేదు ఇప్పుడు నువ్వు యాభై రోజు యాభై వేలు పది ఉంది నేను

Ah, ahí pego el agua, ahí pego agua. Ahí pego el agua. Ah, ¿Sería?